దీంట్లో ఇలా కుట్రలో భాగస్వామ్యం అయ్యారు ఇలా కుట్రలో భాగస్వామ్యం అయితే ఇప్పుడు ఈ సంఘాల వాళ్ళు బంధు బంద్కు పిలుపునిచ్చినాయి బంద్కు పిలుపునిస్తే వీళ్ళు బంధుకు మద్దతు చేస్తారు వీళ్ళు బంధుకు మద్దతు చేస్తారు వీళ్ళు బందుకు మద్దతు ఇస్తారు సిపిఐ కూడా ఇస్తుంది సిపిఐ కూడా ఇక ఆఖరికి సిపిఐ కూడా బంధుకు వీళ్ళు కూడా బంధుకు మద్దతు ఇచ్చారు మరి ఇలా దొంగి ఎవడాయ ఇక అన్ని పార్టీలు అయిపోయినట్టే దాదాపు ఇక బంధుకు మద్దతు తీయాల్సింది ఒక బుట్టంగారి మాధవరెడ్డి ఒక్కడే ఉన్నాడు ఇక అంతే ఎవరైతే ఏ పిలగాడైతే బీసీలకు రిజర్వేషన్ రావద్దని చెప్పి కోర్టుకు పోయిండో ఆ పిల్లగాడే గారు ప్రకటన చేసి బంధుకు సంపూర్ణ మద్దతు అని ప్రకటిస్తే సంపూర్ణం అయిపోతుంది ఎవరి మీద ఇది ఈ పోరాటం ఎవరి మీద ఎవరి మీద జరుగుతుంది పోరాటం మీకు ఎవరి మీద అనుకుంటారు భయ్యా ఈ పోరాట ప్రభుత్వం కదా ఈ రాష్ట్ర ప్రభుత్వం కాదా ప్రతిపక్షాలు కాదా గవర్నమెంట్ కు వ్యతిరేకంగా ప్రతిపక్షం పైననా లేకపోతే వ్యక్తుల పైననా వ్యవస్థ దేని మీద ఈ బంధు దేనికోసము ఎవరు ఎవరి మీద చేస్తున్నారు అసలు ఎవరు ఎవరి మీద చేస్తున్నారు ఎందుకోసం చేస్తున్నారు ఒక్క నిమిషం ఆలోచించండి మీరు అసలు బంద్ ఏంది కథ ఏంది ఈ బంధు దేనికోసం అర్థమవుతుందా కనీసం కుట్రదారులంతా కలిసి మద్దతు ఇస్తూనే ఉంటే బంధు జరిగితే మళ్ళీ వాళ్ళ ట్రాప్ లో ఉన్నట్టు కదా వీళ్ళు మద్దతు ఇచ్చుడేంది వీళ్ళకు వ్యతిరేకంగా జరగాలి కదా బంధు బంధు ఈ ముగ్గురు కుట్రదారులకు వ్యతిరేకంగా బంధు జరగాలే కానీ ఈ ముగ్గురు కుట్రదారులు మద్దతు ఇస్తే బంధు జరగడం ఏంది ఈ ముగ్గురు కుట్రదారుల దగ్గరికి మన బీసీ నాయకులు పోయి బంధుకు మద్దతు ఈ మన కోరుడేంది ప్రభుత్వం బంధు ప్రకటిస్తేన ప్రభుత్వం బంధు పార్టీ అధికార పార్టీ బంధుకు పిలుపునిస్తుందా చరిత్ర